శ్రీవారి ముచ్చట్లు, శ్రీ శ్రీవారి ముచ్చట్లు.
ఈ రేయి తీయనిది, ఈ చిరుగాలి మనసైనది. ఈ రేయి నీవు నేను ఎలాగైనా కలవాలి నింగిలోని. వస్తావు కలలోకి, రానంటావు కౌగిలికి.
ఎవరై ఉంటారు? మా బామ్మర్ది అయి ఉంటాడు. వాడి సంగతి నేను చూస్తాను. నీకు ఇందాక ఒక స్కీమ్ చెప్పాను కదా, ఆ స్కీమ్ నువ్వు ఫాలో అయిపో, వాడి సంగతి నేను తేల్చేస్తాను.
అయితే నేను వెళ్తా.
Okay super.
నమస్కారం బావగారు. బాగున్నారా బావగారు?
బాగున్నాను. ఇదేనా రావటం?
అయోధ్య వెళ్ళాను, అక్కడ శ్రీరాముడిని దర్శించుకున్నాను.
ఓహోహో, గుడ్ గుడ్ గుడ్.
మరి రాముడి తర్వాత రాముడు అంతటి వారు మీరు, మిమ్మల్ని దర్శనం చేసుకుని వెళ్దామని వచ్చాను అనమాట.
ఓకే ఓకే, అలాగా. ఏంట్రోయ్ ఊరు నుంచి ఏదో తీసుకొచ్చినట్టున్నావు, ఏంటి స్వీట్స్ ఏమన్నానా? ఏంట్రా ఇదే?
పోయినసారి మీరు వచ్చినప్పుడు మీ పాదుకలు మర్చిపోయారు, అవి జాగ్రత్తగా తీసుకొచ్చాను.
నీ పాదుకలు పాడుకాను. వీడిని ఇప్పుడే బయటకు పంపించేస్తే బాగోదు, ఓ 10 నిమిషాల నుంచి పంపుదాం. సరే వచ్చి తాళాడు. రే నవ్వకరా, చూడలేక చస్తున్నాం. అవును, ఏంటి విషయం చెప్పు.
బావగారు, మీరు మా చెల్లి కోసం బెంగ పెట్టుకున్నారేమో, ఏం పెట్టుకోక్కర్లేదు. తను ముప్పోట్ల బ్రహ్మాండంగా తింటూ బ్రహ్మాండంగా ఉంది.
ఆవిడకేంట్రా, పుట్టింట్లో బ్రహ్మాండంగా తింటుంది, మేమే ఇక్కడ కడుపులు మార్చుకుంటాం.
నేను మంచిలు తాగి వస్తాను. సీతారాముల కళ్యాణం చూతమురా రండి, ముల కళ్యాణం చూతమురా. బావగారు, స్త్రీ ఎవరో, స్త్రీ ఎవరో, స్త్రీ స్త్రీ స్త్రీ. బావగారు ఎవరో స్త్రీ.
స్త్రీయా? స్త్రీ ఎవర్రా? పద చూద్దాం. ఎక్కడా ఎక్కడ్రా? ఎక్కడ స్త్రీ? ఎక్కడా?
బావగారు స్త్రీ స్త్రీ స్త్రీ.
ఎక్కడ్రా?
అదిగో మీ భుజం మీద చేతులేశారు, స్త్రీ భుజం మీద చేతులేశారు.
భుజం మీద ఎక్కడ్రా బాబు? చిచి, నాకు కనపడదేరా.
అదిగో అదిగో చూపిస్తుంది, చూపిస్తుంది,
ఏం చూపిస్తుందిరా?
అరిసి చూపిస్తుంది.
అరిసి చూపిస్తుందా? ఏం నాకు కనపడదే.
అయ్యో బావగారు, లేచింది లేచింది.
ఎక్కడ్రా? ఏం లేచిందిరా?
అదిగో మీ వెనక్కి వస్తుంది, మీ వెనక్కి వస్తుంది.
ఎవరు? అరే ఎవరది?
అదిగో
ఎక్కడ్రా? నాకెక్కడ కనిపించట్లేదు కదరా. ఎక్కడా?
అదిగో మీ వెనకాల ఉంది.
ఎవర్రా అది? ఎక్కడది?
అదిగో మిమ్మల్ని చూస్తుంది, నవ్వుతుంది.
లేదే. ఏ ఎవరది? ఏ అంత నీ భ్రమరా. ఎక్కడా ఎక్కడా?
బావగారు మిమ్మల్ని పట్టుకుంది. అదిగో అదిగో బొగ్గ బొగ్గ రాస్తుంది.
ఎవర్రా? ఏ ఎవరే?
అదిగో నవ్వుతుంది.
అరే అరే ఎక్కడ్రా?
అదిగో ఇప్పుడు నన్ను చూస్తుంది.
అరే
అదిగో మిమ్మల్ని పట్టుకుంది వెనక నుంచి. అదిగో అయ్యో అయ్యో అదిగో మళ్ళీ బొగ్గ బొగ్గ రాస్తుంది.
ఎవర్రా బాబు? ఏ నీకెంత భ్రమరా? నా ఎవరు లేనిదే ఎక్కడా?
నాకు కనిపిస్తుంది.
ఎక్కడ్రా? ఎక్కడా?
అదిగో నవ్వుతుంది. అదిగో
అరే అరే పిచ్చా ఏమన్నా నీకు?
నవ్వుతుంది. అదిగో ఇప్పుడు నన్ను చూస్తుంది. అదిగో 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 ఎక్కిరిస్తుంది.
అరే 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 పిచ్చా ఏంట్రా నీకేమన్నా?
అయ్యో నన్ను చూసి ఎక్కిరిస్తుంది బావగారు.
ఎవరు కనపడతలేదా నాకు?
అదిగో నవ్వుతుంది. అదిగో వేలు చూపిస్తుంది బావగారు నా మీద.
ఎక్కడ్రా?
అదిగో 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 మీ పక్కకే వచ్చింది.
ఎక్కడా వేలు చూపిస్తుందా?
అదిగో మిమ్మల్ని పట్టుకుంది బావగారు.
అరే నన్ను
అయ్యో నవ్వుతుంది. అదిగో ఎక్కిరిస్తుంది.
వేలు ఎవరు ఎక్కిరించేది?
అదిగో అయ్యో అయ్యో నన్ను ఎక్కిరిస్తుంది. అదిగో అదిగో అయ్యో నా ముక్కుకు వస్తానంటుంది.
ఏముందిరా ఇక్కడ? ఏముంది? ఏమీ లేదు అసలు. చీచి అరే మొత్తం భ్రమరా నీకు.
అయ్యో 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 నన్ను కొడతానంటుంది.
ఏముంది ఇక్కడ? ఏమి లేదురా.
అయ్యో అయ్యో బావగారు సినిమా ఫోజులు ఇస్తున్నారు.
సినిమా పోజులేట్రా?
అదిగో అదిగో నవ్వుతుంది, మళ్ళీ నవ్వుతుంది.
అరే ఏంట్రా?
అయ్యో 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 మళ్ళీ కౌగిలించుకున్నారు.
అరే అరే పిచ్చా ఏంట్రా నీకు? చిచ్చి
అదిగో నవ్వుతుంది. అదిగో నన్ను ఎక్కిరిస్తుంది.
ఎవర్రా అది?
అదిగో అదిగో కొడతానంటుంది.
అవును, నువ్వు వచ్చినప్పుడు తూర్పు వైపు వచ్చావా పడవ వైపు వచ్చావా?
పడమర వైపు నుంచి వచ్చాను.
ఏదో తొక్కి చచ్చావురా. నువ్వు కాళ్ళు చేతులు కడుక్కుని రాపో.
నవ్వుతుంది, నన్ను చూసి నవ్వుతుంది.
ఏమీ లేదురా, ఎల్రా. ఏంట్రా చూస్తున్నావేంటి?
అదే బావగారు మీ పక్కన స్త్రీ ఉండాలి కదా, ఇందాక దాకా ఉంది కదా.
ఎవర్రా చూడు, ఉందా?
అయ్యో ఎవరు లేరు.
అంత నీ భ్రమరా. నువ్వు వచ్చేటప్పుడు పడమట వైపు నుంచి వచ్చావు కదా, అక్కడ ఏదో తొక్కి చచ్చావు, అందుకే నీకు అలా అనిపిస్తుంది.
అవునవును, పడమర వైపు నుంచి వచ్చాను, అందుకే అలా కనిపిస్తున్నట్టుంది. నా భ్రమే అంతా. బావగారు మిమ్మల్ని అనవసరంగా అనుమానించాను. మీరు చాలా తెలివైన వాళ్ళు, మీరు శ్రీరాముడు అంతటి వాళ్ళు. మా చెల్లెలు సీతాదేవి. మిమ్మల్ని అనవసరంగా అనుమానించాను. అంటే మీ పక్కన సీతాదేవి లాంటి మా చెల్లెలే ఉండాలి బావగారు, మరో స్త్రీకి అసలు తావే లేదు.
Good boy, good boy.
రామచంద్రుడితడు రఘువీరుడు రఘువీరుడు.
God bless you, God bless you.
బావగారు అయోధ్యలో రాముడిని చూశాను కదా, రాముడు ఎంత ఉన్నాడు అనుకుంటున్నారు?
ఎంతున్నాడు?
ఇంతే ఉన్నాడు. కానీ రాముడిలో మీరే కనిపించారు నాకు. బావగారు మీరు రాముడు అంతటి వాళ్ళు.
స్త్రీ స్త్రీ సెకండ్ ఎంట్రీ.
ఎక్కడ్రా? సెకండ్ ఎంట్రీయా? ఎక్కడ్రా?
అదిగో అక్కడ ఏదో తింటుంది.
ఎక్కడ్రా? ఎక్కడ? నేను వెళ్తాను, నేను చూస్తాను. ఎక్కడ ఎక్కడ తింటుందిరా? నాకు కనపడతలే.
అయ్యో, మీ నోట్లో ఏదో పెడుతుంది.
ఏం పెడుతుందిరా నా నోట్లో?
మీరు కూడా తింటున్నారుగా.
నీకేదో అనిపిస్తుందిరా? నీ భ్రమరా.
అయ్యో, మీరు తినిపిస్తున్నారు స్త్రీకి.
ఏం తినిపిస్తున్నాను రా బాబు? అసలు ఎక్కడ మనిషి లేదే నువ్వు.
అదిగో నన్ను కూడా తినమని అడుగుతుంది.
ఎవర్రా?
అయ్యో బాబాయ్, అయ్యో బాబాయ్, మళ్ళీ మీకు పెడుతుంది.
లేదు లేదు, అసలు అమ్మాయి కనపడతలే.
అయ్యో, మీరు కూడా తింటున్నారు.
ఎక్కడ్రా బాబు, ఎవరు కనపడతలే అసలు?
అమ్మో, నన్ను కొడతానంటుంది.
ఎక్కడ అసలు నాకు కనపడదే, ఎంత భ్రమరా.
అయ్యో అయ్యో, మీ పక్కనే ఉంది కదండి బావగారు.
ఎక్కడ ఎక్కడ్రా? ఎక్కడ అసలు?
అయ్యో, నన్ను కొడతానంటుంది మళ్ళీ.
ఏ అంత నీ భ్రమ.
కొట్టింది, అదిగో నన్ను కొట్టింది స్త్రీ.
ఏ ఎక్కడా?
అదిగో మీ పక్కన
ఎక్కడ పక్కన అంటావు కనపడదు.
తింటుంది,
ఎక్కడ? నువ్వు పని చేయరా, నువ్వు వచ్చి చూపించు నాకు, చూపించు, రారా చూపించు.
ఏదో తింటుంది.
ఎక్కడ ఎక్కడ్రా?
ఇదిగో. చచ్చాను. అయ్యో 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 అయ్యో,
అరే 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 ఆగరా ఆగరా ఆగరా, అరే తిరకరా తిరకరా తిరకరా, ఆగరా ఆగరా ఆగరా.
చచ్చాను.
ఇందాకడ కాళ్ళు శుభ్రం కడుక్కున్నావా?
కడుక్కున్నాను బావగారు.
అయితే ఈసారి చేతులు కడుక్కోరా.
ఇంతకు చేతులతోటే కదా కాళ్ళు కడుక్కున్నాను బావగారు.
అయితే ఒక పని చేయరా, నీ కాళ్ళతో ఈ చేతులు కడుక్కో, పో పో. ఏంట్రా ఎక్కడ దెయ్యం ఎక్కడ?
ఎవరు లేరు, ఎవరు లేరు, ఎవరు లేరు.
ఓ చూడు, అంతా నీ భ్రమరా, అంతా నీ భ్రమ.
భ్రమ.
ఆగు ఆగు.
అమ్మా, అమ్మో బాబాయ్, అమ్మో బాబాయ్, అమ్మో అమ్మో బాబాయ్ బాబాయ్ బాబాయ్.
నేనెవరో తెలుసా?
చంద్రముఖ
కాదు, ముఖి చంద్ర. ముఖి చంద్ర.
ఏ దేశపు మహారాణి తల్లి?
కోసల రాజ్యపు మహారాణిని.
అంటే అప్పుడు మా బావగారు మీతో డాన్స్ చేశారా?
లేదు, మీ బావ అంటే నాకు చాలా ఇష్టం.
మరి మా బావగారికి మీరు కనిపించటం లేదు.
మీ బావ నాకు కనిపిస్తే చాలు.
మీరు ఎందుకు వచ్చారో తెలుసుకోవచ్చా?
అది నీకు అనవసరం. నువ్వు ఎంతసేపు ఉంటావు ఇక్కడ?
మీరు ఎంతసేపు ఉండమంటే అంతసేపు ఉంటా మేడం.
ఇవాళ నా ఫస్ట్ నైట్.
ఎవరితో?
మీ బావతో. తక్షణం ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోలేదనుకో పిసికేస్తా. ఏంటో తెలుసా?
తెలుసు మేడం, చెప్తే బాగోదు. ఫస్ట్ నైట్ అంటున్నారు, పువ్వులు పళ్ళు స్వీట్స్ తెమ్మంటారా?
అవన్నీ నీకెందుకురా పుష్పం, పోయి నుంచి.
నీకు మా బావకి ఫస్ట్ నైటా? ఈ సంగతి మా చెల్లెళ్ళకి చెప్తాను.
అమ్మో, అమ్మో, చచ్చాను బాబు, చచ్చాను బాబు, చచ్చాను బాబు, చచ్చాను బాబు. బావా బావా బావా,
ఏంట్రా ఏంటి ఏంటి ఏంట్రా ఏంటి?
నీకు ఆ స్త్రీకి ఫస్ట్ నైట్ అంట.
ఎవరన్నారా?
ఆ స్త్రీ అంది.
అరే నువ్వు లేనిపోని అన్ని ఊహించుకుంటున్నావురా. అసలు ఆ స్త్రీకి ఆకారం లేదు, ఒక రూపం లేదు. ఒకవేళ ఆ స్త్రీతో నాకు ఫస్ట్ నైట్ అనుకో, నీకొచ్చిన ప్రాబ్లం ఏంట్రా?
నాకు కాదు బావగారు, మా చెల్లికి నష్టం. బావగారు నీకు తెలియట్లేదు, ఇంట్లో ఒక స్త్రీ సొరబడింది. నాకు తెలిసిన మాంత్రికుణ్ణి తీసుకొస్తాను, శాంతి పూజ చేద్దాం బావగారు. అమ్మా, సచ్చన్న బాబు, అమ్మో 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 బావగారు. అమ్మా, బ్లాడర్ ఫుల్, వాష్రూమ్కి వెళ్ళి రావాలి. మధురా నగరిలో చల్లనమ్మబోదు మధురా. అయ్యి బాబోయ్, స్త్రీ! అమ్మో బావగారు, బావగారు,
ఏంట్రా ఏంటి ఏంటి ఏమైందిరా ఏమైంది?
అదిగో స్త్రీ, అదిగో అక్కడ స్త్రీ ఉంది.
ఎక్కడ్రా? అబ్బాబ్బాబ్బా, ఎవరు లేరురా, నీకు ఒట్టి భ్రమరా. స్త్రీ లేదు, దెయ్యం లేదు, ఏమీ లేదురా. అవును, ఇంతకీ ఇటెందుకు వచ్చావు?
వాష్రూమ్కి వెళ్దామని వచ్చాను బావగారు.
వాష్రూమ్ కా? వెళ్ళరా.
బావగారు మీరు కూడా కాస్త తోడురండి ప్లీజ్ బావగారు.
ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? వాష్రూమ్లో మాది మేమే చూడలేక వస్తున్నాం, నేనెక్కడ చూడనురా?
మనం జెంట్సే కదా బావగారు, పర్వాలేదు.
అరే గాడిదలాగా ఉన్నావురా, నువ్వేమన్నా చిన్నపిల్లడువా?
అయితే నేను బయటకు వెళ్ళి వస్తాను బావగారు, బయటకు వెళ్ళి వస్తాను. బాబాయ్, అయ్యి బాబాయ్, బావగారు, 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 మీకు ఆ స్త్రీ కనపడదు, నాకా కనిపిస్తుంది. నన్ను రాసి రమ్మని పెడుతోంది. ఇక నేను మీ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను. నేను వెళ్ళిపోతాను బావగారు, నేను వెళ్ళిపోతాను.
అరే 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 ఉండరా ఉండరా, అరే అరే 2 రోజులు ఉండాలిరా. అరే పొద్దున్నుంచి నువ్వు బాగా టైర్డ్ అయిపోయావు, నువ్వు వెళ్ళి అక్కడ ఆ సోఫాలో పడుకో, మే ఇద్దరు వెళ్ళి ఆ బెడ్రూమ్లో పడుకుంటాం.
ఇద్దరు బావగారు?
అది నేను ఒక్కడే వెళ్ళరా, ఒక్కడే.
పదండి.
ఇద్దరు వెళ్ళారా? ఒకళ్ళు వెళ్ళారా? కన్ఫర్మ్ కన్ఫర్మ్, ఇద్దరే వెళ్ళారు, ఇద్దరే వెళ్ళారు, ఇద్దరే వెళ్ళారు. బావగారు, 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 మా చెల్లికి అన్యాయం జరిగిపోతుంది, తలుపు తీయండి బావగారు, చెల్లికి అన్యాయం జరిగిపోతుంది బావగారు, బావగారు తలుపు తీయండి బావగారు, తలుపు తీయండి.
ఏంట్రా, ఏంటి నీ బాధ?
బావగారు, గదిలో ఇద్దరున్నారు.
ఎక్కడా ఎక్కడా ఎవరున్నారు?
అదిగో అదిగో స్త్రీ.
అబ్బా, అంతా నీ భ్రమరా, ఇక్కడ ఎవరు లేరురా.
భ్రమ కదా, భ్రమ.
ఏంట్రా నువ్వు నన్ను ఇలా అనుమానిస్తున్నావు? అందుకేతో ఏమన్నావు నువ్వు? నన్ను శ్రీరామచంద్రుడు అని పొగిడావా? ఇప్పుడేంట్రా అమ్మాయి అంటావు, అదంటావు, స్త్రీ అంటావు, దెయ్యం అంటావు, ఏంట్రా?
అయ్యో, తప్పైపోయింది బావగారు. మీరు శ్రీరామచంద్రుడే నిజంగా, నేనే భ్రమపడ్డాను.
ఓకే.
ఇక్కడ ఎవరు లేరు, మీరు ఒక్కళ్ళే ఉన్నారు.
ఎవరు? అవును అవును.
నేను వస్తా బావగారు.
వెళ్ళరా వెళ్ళరా, బాయ్.
ఏం రసిక రాజువో మరి నా దాసు బావ నీతో ఎప్పుడు.
శ్రీమతి ఏమన్నా శ్రీవారు తందాన తాన.